హాయ్ అండి, ML worldకి స్వాగతం. ఇవాళ వీడియోలో అయితే నేను చిన్న బ్లాగ్ అయితే చేస్తున్నాను. నేను డైలీ రొటీన్ కిచెన్లో ఎలా కుకింగ్ చేస్తాననేది చూపిస్తున్నాను. సో ముందుగా నేను ఒక కుండలో బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. ఒక గిన్నెలో చింతపండు మనం చేపల కూరకి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. చేపల దబర స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. చేపల పులుసుకి తగినంత ఆయిల్ వేసుకొని దానికి 2 స్పూన్స్ వరకు నేను ఆవాలు వేసాను. మెంతులు 1 స్పూన్ వరకు వేసాను. ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా మనం వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. అందులో 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని మనం వాటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. నేనైతే ఒక 4 తీసుకున్నాను. బట్ ఫ్రై అయిపోయింది కదా, దాంట్లో తగినంత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, తగినంత కల్లుప్పు వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను. చక్కగా మనం ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం చింతపండు పులుసు, చింతపండుని మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని బాగా పిసికేసుకొని చక్కగా దాంట్లో నుంచి రసం తీసి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో వచ్చే పిప్పి పక్కన తీసేసుకొని చింతపండు పులుసు మనం ఇప్పుడు ఆ ఫ్రైలో పోసేసుకొని దాంట్లో ఉప్పు కారం సరిపోయిందా అనేది ఒకసారి చూసుకొని, సరిపోకపోతే మనం వేసుకుందాము, లేదంటే వేసుకో అవసరం లేదు. ఇప్పుడు నాకైతే చక్కగా సరిపోయింది కాబట్టి నేను మూత పెట్టేసుకున్నాను. ముందుగా మనం చేప ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి వేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఇప్పుడు రసం చేస్తున్నాను. కొంచెం చింతపండు, ఒక 2 టమోటాల వరకు కట్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని నేను వాటిని కొంచెం బాయిల్ చేసి పెట్టుకుంటాను, ఉడకబెట్టుకొని. అన్నం కూడా మనకి పొంగు వచ్చేసింది. ప్లేట్ అయితే తీసి పక్కన పెట్టేసుకొని ఒకసారి చూసుకుందాము. ఇంకా కాసేపు ఉడకాలండి రైసు. ఇప్పుడు మనం రసానికి కొంచెం మసాలా వేసుకుంటాం కదా, రసం పొడి, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, కొంచెం తెల్లగడ్డ తీసుకున్నాను. నేను చిన్న రోట్లు వేసుకొని దంచుకుంటున్నాను, మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు. చూసారా, ఈ మాత్రం దంచుకుంటే సరిపోద్ది. ఇది నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి చేపల కూర ఎంతవరకు ఉడికిందనేది నేను ఇప్పుడు చూస్తున్నాను. ప్లేట్ తీసి ఒకసారి కలిపెట్టి మళ్ళీ మూత పెట్టుకుందాము. ఇంకా కొంచెం పలచగా ఉంది చేపల కూర. ఈ లోపల మనం అన్నం ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఇంకా కొంచెం ఉడకాలి. మనము రసానికి చింతపండు టమాటా ఉడకబెట్టుకున్నాము కదా, ఇది చల్లార్చి పక్కన పెట్టుకుందాము. పెట్టుకున్న తర్వాత తిరగమాత చేసుకుని మీకు చూపిస్తాను. ఇప్పుడైతే అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు నేను వంచేస్తున్నాను. ఇప్పుడు పులుసు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముక్కలు కూడా చేప ముక్కలు వేసేసుకుందాం. చేప ముక్కలు వేసిన తర్వాత మనము వీడియోలో చూస్తున్నట్టు మనం గుడ్డతో ఊరికే అలా దబర్ని కదిలించుకోవాలి. ఎందుకంటే ప్లేట్ గెంటి అయితే పెట్టకూడదు, గెంటి పెడితే ముక్కలంతా చెదురైపోతాయి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని రసానికి కొంచెం ఆయిల్ వేసుకున్నాను, కొంచెం ఆవాలు, 2 ఎండుమిర్చి తీసుకున్నాను. చక్కగా దాన్ని చుంచి వేసేసాను. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా చింతపండు టమోటాను, అది కూడా చక్కగా చల్లార్చుకున్న తర్వాత చక్కగా పిసికేసి ఆ వాటర్ని కూడా మనం తిరగమాతలో వేసేస్తున్నాను. ఇంకొంచెం వాటర్ వేసుకొని మనకి పిసుక్కొని దాంట్లో వేసేసుకోవడమే. ఇప్పుడు మనం పొడి చేసుకున్నాం కదా రసానికి, అది కూడా వేసేస్తున్నాను. దాంట్లో పసుపు, కొంచెం కల్లుప్పు, నేను ఇంగువ కొంచెం వేసాను, కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని కొంచెం ఉడకబెట్టుకుంటే మనకి రసం అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే అన్నం కూడా ఉడికిపోయింది, తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అన్నం మళ్ళీ మళ్ళీ ఆవిరి పెట్టాల్సిన అవసరం లేదు మనకి. నేనైతే పక్కన పెట్టేసుకుంటాను.
ఇప్పుడు చేపల పులుసు ఎంత దాకా వచ్చిందని చూద్దామా. చక్కగా ఉడికిపోవచ్చింది. నేనైతే కొంచెం జీలకర్ర, మెంతులు, ఆవాలు సన్న మంట మీద ఫ్రై చేసుకుని పొడి చేసి ఒక డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను. ఆ పొడిని నేను చేపల కూరలో వేశాను. అసలు గంటే పెట్టనండి నేను, గంటి పెడితే ముక్కలు ఇరిగిపోతే బాగుండదు. ఇప్పుడు రసం కూడా చక్కగా ఉడికిపోయింది, తీసి నేను పక్కన పెట్టేస్తాను. రసం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చేపలు కూడా దగ్గరకు వచ్చేసింది కదా, అంతే. సరే ముక్క అంతే. అన్నీ ఏంటంటే కొంచెం దగ్గర దగ్గర లేకుండా కొంచెం విడదీసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. నా వీడియో ఎట్టుంది, నచ్చిందా? నచ్చితే Like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఇవాళ బ్లాగ్ అయితే ఇది. ఇప్పుడు మనం అన్నం ప్లేట్లో పెట్టుకొని తిందామా? వేడి వేడి చేపల కూర, రసం. తిని ఎలా ఉందనేది మీకు చెప్తాను ఇప్పుడు. చాలా వేడిగా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. బాయ్.